నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు ధర్మస్థలలోని అన్నప్ప స్వామి బెట్ట చూపిస్తాను. ధర్మస్థలనే స్త్రీ క్షేత్రము అని కూడా పిలుస్తారు. బెట్ట అంటే కొండ అని అర్థము. ఈ కొండ మీదకు స్త్రీలను బాలికలను పైకి వెళ్ళనివ్వరు. బయట బోర్డు పెట్టి ఉంటుంది, చెప్పులు లేకుండా కొండ మీదకి మగవారు మాత్రమే వెళ్ళాలి. ధర్మస్థలలోని శివలింగాన్ని అన్నప్ప అనే స్థానిక వ్యక్తి ఇక్కడకు తీసుకువచ్చాడని స్థానిక పురాణం చెబుతుంది. ఆయన హెగ్డే కుటుంబం కోసం పనిచేసేవారని పురాణ కథనం. ఒకసారి ఆయన సేవ చేస్తున్న హెగ్డే శివుడిని పూజించాలనుకున్నప్పుడు అన్నప్ప ఆయనకు ఒక శివలింగాన్ని ఇప్పిస్తానని హామీ ఇచ్చి అదృశ్యమయ్యారు. కొండ క్రింద చిన్న మందిరము ఉంటుంది. అక్కడే స్త్రీలు బాలికలు పువ్వులు సమర్పించి దండం పెట్టుకుంటున్నారు. కొండపైన నలుగురు ధర్మదేవతల విగ్రహాలు ఉంటాయి. అవి మరొకసారి చూపిస్తాను. ఓం నమ శివాయ.